మీరు అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరం మేమే కట్టినాం, కాళేశ్వరం కెంచి కోటి ఎకరాలకు కూడా నీళ్లు మేమే ఇస్తున్నాం అని చెప్పి ప్రతి సభ మీద, ప్రతి వేదిక మీద, ప్రతి ఛానల్లో, ప్రతి మీ అధికార ప్రతినిధులు కానీ, మీరు కానీ, మీ ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే మీ పార్టీ నాయకులందరూ కూడా ఎంత మొత్తుకున్నారో అందరికీ తెలుసు. దీని యొక్క ఘనత కేవలం కే కేసీఆర్ గారికే చెందాలి. దీని నిర్మాత ఆయననే, దీని యొక్క ఆశయం లెక్క తీసుకున్నాడు, తెలంగాణ భవిష్యత్తుని ఆలోచించి తీసుకున్నాడు అని చెప్పి మాట్లాడిండ్రు. కాళేశ్వరం కట్టింది ఆయననే, కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది ఆయననే అని చెప్పి. మరి ఈ రోజు ఎందుకు క్షేత్రంలోకి ఇదే కేసీఆర్ గారు పోయి కరువు అని చెప్పి కాంగ్రెస్ మీద నెట్టేసేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, అయ్యా మరి మీరు పదేళ్లల్లా కాళేశ్వరం మేమే కట్టినాం, కోటి ఎకరాలకు నీళ్లు మేమే ఇచ్చినాం అని చెప్పి అన్నారు కదా, మరి కోటి ఎకరాలకు నీళ్లు మీరే ఇచ్చి కాళేశ్వరం కడితే ఆ కాళేశ్వరం కూలిపోయింది కదా మీ కకృతికి, మరి కూలినప్పుడు ఆ కోటి ఎకరాలకు నీళ్లు రావు కదా అనేటటువంటిది ఒక సూటి ప్రశ్న ప్రజలు అడుగుతా ఉన్నారు. ఎవరైనా కూడా మెడకాయ మీద తలకాయ తలకాయల కోడి మంద దిమాకున్న ఆలోచన చేస్తారు. కానీ మేధావులం అనుకునేటటువంటి కేసీఆర్ గారు అండ్ కో మాత్రం ఈ యొక్క బద్నామిని మాత్రం బట్టకాల్చి కాంగ్రెస్ మీద వేద్దామని చెప్పి చూస్తున్నారు. నిజంగానే కాళేశ్వరం కట్టి కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చే వ్యవస్థ దానికి ఉండి ఉంటే ఈరోజు కూలిపోయింది కాబట్టి నీళ్ళు వస్తలేవు. మీ భాషలో మాట్లాడుతున్నాం మేము. కాబట్టి ఈరోజు కరువుకి కారణం కాంగ్రెస్ కాదు. మీరు కట్టిన కాళేశ్వరం కూలిపోయి కరువు దిశగా తీసుకొని పోతే ఆ కరువు నుంచి బయట పడేనికే కాంగ్రెస్ పార్టీ గతంలో కట్టినటువంటి ప్రాజెక్టుల కారణం. ఇది ప్రజలందరికీ తెలుసు. మీరు కట్టినటువంటిది సుక్క నీళ్లు తోడేటటువంటి పరిస్థితి లేదు, ఒక నీ ఒక ఎకరాకి తడిపేటటువంటి పరిస్థితి లేదు రాష్ట్ర వ్యాప్తంగా. కానీ ఈరోజు ఈ కరువు సమయంలో మానవ తప్పిదంగా మార్చి కరువుని ఈరోజు తీసుకొని వచ్చినటువంటి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన కేసీఆర్ ఆ కరువు నుంచి బయట పడేయడానికి కాంగ్రెస్ పార్టీ గతంలో కట్టినటువంటి ప్రాజెక్టులే మళ్ళీ ఈరోజు మనకి ఆధారమైనవి. ప్రతి ఎకరాన్ని ముద్దాడుతున్నటువంటి నీళ్లు కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి ప్రాజెక్టులే ఇస్తున్నాయి. ఈరోజు ఎండాకాలంలో కూడా నగరంలో ఉంటున్నటువంటి ప్రజానికం యొక్క ప్రతి గొంతుని తడుపుతుంది కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో కట్టినటువంటి ప్రాజెక్టుల ఆధారంగానే నడుస్తుంది ఈ రోజు వ్యవస్థ కూడా. పదేళ్లలో నువ్వు కట్టినటువంటి ప్రాజెక్టు నీ అవినీతికి, మీ దురాశకి ఈరోజు కుళ్ళిపోయింది, కుంగిపోయింది. ఒక ఎకరానికి నీళ్లు తడిపించేటటువంటి వ్యవహారం లేకుండా పోయింది. పైపెచ్చు ఇరవై సంవత్సరాలు అప్పులు.